హలో ఫ్రెండ్స్, ఈ రోజైతే మనం for the first time Navaratri సందర్భంగా హైదరాబాద్లోని జాగరణ అవుతుంటే అక్కడికి వచ్చామన్నమాట. నాకు తెలిసిన ఒక తమ్ముడు మా ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నారు. తను నన్ను ఇన్వైట్ చేస్తే నేను కూడా ఇది నాకు ఫర్ the first time, నేను ఎప్పుడు కూడా శివరాత్రి జాగరణ తప్ప అమ్మవారి జాగరణ ఎప్పుడు చూడలేదు, ఎలా ఉంటుంది అని చెప్పి నేను కూడా ఆతృతతో వచ్చానన్నమాట. అండ్ నేనే కాకుండా మీకు కూడా చూపిద్దాం అని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను వీడియో. చలో. అండ్ అలా ముందుకు వెళ్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా మనల్నే చూస్తున్నారనమాట. And for the first time మనం కూడా ఇంత క్రౌడెడ్ ప్లేస్లోని vlog అయితే చేస్తున్నాం అనమాట. కొంచెం నేను కూడా నర్వస్గానే ఉన్నాను. అండ్ చూడండి క్రౌడ్ ఇక్కడ నుంచి అయితే కొంచెం ఎక్కువ ఉందన్నమాట. అండ్ అక్కడ స్టేజ్ దగ్గర నుంచి పాటలు అవి పాడుతున్నారు అమ్మవారికి జాగరణ కోసం అని చెప్పి. అండ్ అప్పటికే టైం చాలా ఎక్కువ అయింది. చూడండి క్రౌడ్ ఎంత ఎక్కువ మంది ఉన్నారో. అండ్ ప్రతి ఒక్కరు కూడా చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. అండ్ ఆ మ్యూజిక్ కానీ అండ్ ఆ ఎవరైతే పాటలు పాడుతున్నారో అవైతే చాలా బాగున్నాయి అండ్ అమ్మవారి కోసం అని చెప్పి. అండ్ ఇక్కడ చూడండి చిన్నపిల్లలు వాళ్ళు కూడా కొంచెం ఆడుకోవడానికి ఇవన్నీ కూడా సెటప్ అది బాగానే చేశారు. అండ్ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి సింగర్లు ఇద్దరు ఉన్నారు. అండ్ వాటితో పాటు ఈ భజనా బృందం అంతా కూడా ఉంది. చూడండి ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా. అండ్ అమ్మవారి స్టోరీ అది ఎక్స్ప్లెయిన్ చేసి దాంతో పాటు మళ్ళీ పాటలు అవి పాడుతున్నారు అనమాట మధ్యలోని. అండ్ ఒక్కసారి ఆ క్రౌడ్ చూడండి ఎంత ఎక్కువ మంది ఉన్నారో ఈ టైంలోని. అండ్ అతను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చూడండి ఎంత బాగుందో.
जब जब छोटे बच्चे अपनी माँ को वहां से देखते हैं तो दौड़े दौड़े भागते हैं, और ये माँ वहां से चलकर आई है जो तीन लोक की पालनहार है। हाँ, तो आइए एक बार जब माँ वहां से चल के आई तो दोनों हाथ उठाइए ना उस माँ के लिए और thank you बोलिए माँ को। पर मैं रह ना पाया शेरा वाली, मैं आया मैं आया शेरा वाली।
तूने मुझे बुलाया शेरा वालिए, मैं आया मैं आया शेरा वालिए।
అండ్ భక్తులందరూ కూడా ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారు అండ్ ఎంతమంది ఉన్నారో, అసలు టైం ఎంత అయిందని చూస్తే అప్పటికే అర్ధరాత్రి రెండు అయింది. అండ్ ఇక్కడ చూడండి మనం కొంచెం ముందుకు రాగానే మనకి ఏదైతే అమ్మవారి మండపం ఉందో దానికి ముందునే ఇదిగోండి ఇలా చిత్రపటాలు పెట్టారు అందరి దేవుళ్ళవి. అండ్ అక్కడ అందరికీ కూడా భక్తులందరికీ ఎంట్రన్స్లోని రక్ష కడుతున్నారు అనమాట అమ్మవారి బొట్టు పెట్టి. దాంతోపాటు జ్యోతి హారతి కూడా ఉంది అక్కడ. అది తీసుకున్న తర్వాత అందరికీ కూడా ఇదిగోండి ఇలాగా రక్షలు కడుతున్నారు ప్రతి ఒక్కరి చేతికి కూడా భక్తులు ఎవరైతే వచ్చారో. అండ్ మనం కూడా రక్ష కట్టించుకున్నాం. కట్టించుకున్న తర్వాత ఆ బ్యాక్ సైడ్లోనే మనకి మండపం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. చూడండి.
कुछ लोग गए हैं, आपको।
అండ్ మండపం యొక్క ఎంట్రన్స్ అయితే చూడండి ఎంత హైట్ ఉందో. అండ్ దాంతోపాటు ప్రతి ఒక్కటి కూడా ఎదురు కర్రలతోటి ఎంట్రన్స్ అంతా కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ ఇక్కడ పైన చూసినట్టయితే మీకు హ్యాండ్ మేడ్ పెయింటింగ్ అయితే ఉంటుందన్నమాట. వీళ్ళ యూత్లోనే ఒక అతను వేశారు అది. అండ్ లోపలికి ఇలా వచ్చి చూడగానే చూడండి నిజంగా ఏదో అడవిలోకి వచ్చినట్టు ఉంటుంది, అంత బాగా డెకరేట్ చేశారు. అండ్ ప్రతి ఒక్క డీటెయిలింగ్ కూడా చాలా బాగా చేశారనమాట వీళ్ళందరూ కూడా. అండ్ ఎవరైనా సరే లోపలికి వెళ్ళగానే ఇంత బాగుంది ఏంటి అని చెప్పి ఫీల్ అయితే అవుతారనమాట. అండ్ అక్కడ చూడండి ప్రతి ఒక్క డీటెయిల్స్ ఎంత బాగుంటుందో. అండ్ మన గణనాథుడితో మొదలుపెట్టి అమ్మవారిని చూసినట్టయితే మీరు ప్రతి ఒక్క డీటెయిలింగ్ ఎంత బాగుంటుందంటే మెహందీ ఆర్ట్ కానీ ఆ మొహంలో కళ కానీ చాలా బాగుంటుంది అనమాట. అమ్మవారు సాక్షాత్తు అమ్మవారి దిగొచ్చినట్టు ఉంటుంది. అండ్ అమ్మవారి పాదాల మీద ఏదైతే ఈ ముద్ర ఉందో ఇది సాక్షాత్తు నిజంగా అమ్మవారికి ఉంటుందంట. అండ్ ఇతనే వరుణ్ సింగ్ మనల్ని పా- కార్యక్రమానికి పిలిచారు. అండ్ భక్తులు ఎవరైతే వచ్చారో ప్రతి ఒక్కరికి కూడా తెల్లవారు వరకు ఉండాలి కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇక్కడే అన్ని బ్రేక్ఫాస్ట్లు అవి కూడా అరేంజ్ చేశారనమాట. అండ్ ఇదిగోండి అవన్నీ కూడా చాలామంది తీసుకొని ఆరగించిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేశారు దీన్ని. అండ్ ఇప్పటి వరకు మీకు కూడా ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అని అనుకుంటున్నాను నేనైతే. మర్చిపోకుండా మన వీడియోని లైక్ చేసేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. And me friends and family members కూడా ఈ వీడియో పంపించండి. Thank you.